ఈ మాడిముట్లతో అద్భుతమైన ఆయుర్వేద మందు తయారు చేద్దాము. అది దేనికి దేనికి పనికొస్తుందో వీడియో లాస్ట్ వరకు చూడండి.
మాడిముట్టలు చూశారు కదండి. ఆ మాడిముట్టలు తీసుకొని ఈ విధంగా కొంచెం ఆరబెట్టేసి ఆ తర్వాత వాటిని పగలగొట్టి వాటిలో ఉండే జీడంతా తీసేసి మనం బాగా వాటి మీద ఉండే పొట్టు అంతా బాగా జిగిరేసేయాలండి. జీడి మీద పొట్టు ఉంటుంది, ఆ పొట్టు అంతా నీట్గా జిగిరేసి అప్పుడు వాటిని సన్నగా కట్ చేసేసి మనం ఎండలో ఎండబెట్టుకోవాలి.
ఇంకా పిల్ల
ఎండలో ఎండబెట్టుకుంటే చూడండి, నేను తీస్తున్నాను చూడండి. అంటే పొట్టు అంతా తీసేసిన తర్వాత సన్నగా తరిగేసుకొని మనం ఎండలో ఎండబెట్టుకునేసేయాలండి.
ఒక నిమిషం అట్లుంది పొట్టు చిగిరేది.
బాగా ఎండిపోవాలి.
మళ్ళీ కట్
ఎండిపోయిన తర్వాత అవి ఏం చేయాలనో వీడియో అంటే లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. చూడండి, సన్నగా తరుగుతున్నాను. మా మనవరాలు కూడా పక్కనే కూర్చొని చూస్తుంది. ఎందుకంటే పిల్లోళ్ళు కూడా ఇలాంటి మన నాటు వైద్యం కొంచెం తెలిసేట్టుగా మనం చేస్తే కనుక రేపు దినాలలో మనం లేనప్పుడు పిల్లోళ్ళు కూడా ఇవి నేర్చుకుంటారు.
కొంచెం తీసి లాపేసాను, లాస్ట్లో అంతా కోసినాక మళ్ళీ
ఓహో, ఇలా చేస్తే దీనికి ఆరోగ్యం అని. చూడండి, ఇలా ఎండబెట్టుకుండేసేయాలండి. బాగా ఆరిపోవాలి.
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న మనం మాడిముట్టులు జీడి తీసి కట్ చేసినాం కదా, ఎండబెట్టినాము. ఈ విధంగా ఎండిపోయినాయి. బాగా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాము.
అంజీ చేసుకున్న పౌడరు కొంచెం వేసుకున్నాము. కొంచెం వేసుకొని ఈ పౌడరు పచ్చి పాలల్లో, వేడి వేడి పాలల్లో వేస్తే అది బాగా ఉంట కట్టిపోతుంది కాబట్టి ఈ పచ్చి పాలల్లో వేసుకొని మనం ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు వేడి పాలు కాంచినాం కదండి, ఈ వేడి పాలు కూడా ఇందులో కొంచెం వేసుకొని, నేను కొంచెమే వేసుకున్నాను. ఇది మీరు ఏదైనా వంటలో కూడా వేసుకోవచ్చు. మనం ఏ వంట చేసినా ఆ వంటలో కూడా ఒక స్పూన్ ఈ విధంగా కలిపేసుకొని కూరలలో వేసుకొని కూడా మనం తినచ్చు, ఒకవేళ మీకు ఇష్టం లేనిట్టయితే. చూడండి, ఈ విధంగా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఈ పాలు ఇప్పుడు నేను మీ ముందే తాగి చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు, వాయి నొప్పి, మోకాళ్ళ నొప్పులు, రక్త బలహీనత, రక్తం ఒకవేళ శరీరంలో రక్తం తక్కువ ఉన్నా కూడా దానికి కూడా బాగా పనిచేస్తుందంట. ఇది ఒక గురువు గారు ఈ విధంగా మెడిసిన్ తయారు చేసి మరి ఆయన చెప్తూ ఉంటే నేను అది చూసి నేను కూడా ఇది చేసి చూపిస్తే కొంతమందికి వీజ్ అవుతుంది కదా. మరి నరాల బలహీనతకి, మరి రక్త కణాలు తగ్గిపోయిన వాళ్ళకి, కాళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకు, వాయి నొప్పులకు అటువంటి పనికి వస్తుందంటే నేను కూడా ఇచ్చేసి చూపిస్తున్నానండి. చక్కెర లేకుండానే తాగుతాను, ఎందుకంటే నేను షుగర్ పేషెంట్ని. మీకు ఒకవేళ చక్కెర వేసుకోవాలంటే కొంచెం లైట్గా వేసుకోండి, లేకుంటే తేనె వేసుకోండి. ఇది తాగండి, ఇది తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది నేను ఇప్పుడు మీకు ముందే తాగి చూపిస్తాను. కాలిపోతుంది, కాసేపు ఆఫ్ చేసి. చాలా బాగుందండి, సూపర్. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని తాగి చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం బెల్లి పట్టు ఉన్నా కూడా బెల్లి పట్ట కూడా తగ్గిస్తుంది, చాలా మంచిదండి.
అబ్దుల్లా.